మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలి కవాడిపల్లి గ్రామంలోని శ్రీ శ్రీ కోదండ రామచంద్ర స్వామి దివ్య ఆశీస్సులతో మాజీ రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ బొక్క భూపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కవాడిపల్లి గ్రామంలోని నిరుపేదలకు, వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు మాజీ రిటైర్మెంట్ ఫారెస్ట్ ఆఫీసర్ బొక్క భూపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వంద దుప్పట్లు కవాడిపల్లి గ్రామంలో పంచిపెట్టడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ, నేను ఉద్యోగం రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి పుట్టినరోజుకు దుప్పట్లు పంచే సేవను చేయాలనుకుంటుంటే ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ముప్పై గ్రామాల్లో దుప్పట్లు పంచే అనంతరం నిరుపేద కుటుంబానికి ఆడపిల్ల పెళ్లికి పదివేల రూపాయలు పెట్టి బాసనలు ఇప్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
అన్న ఇక్కడ డ్యూటీ అయిపోతుంది సార్.
ఎక్కడ పోయిందో పోనీ ఉండని. ఇంటికొచ్చినా రాని ఏడు
పెద్ద మనిషి నువ్వు ఇక్కడ రావే. ఓ పెద్ద మనిషి అక్కడ అక్కడ కూర్చోడు, అక్కడ కూర్చో, అక్కడ అక్కడ స్థలం కూర్చోడు.
అక్కడ కూర్చోపో.
రాడు.
వాళ్ళకి ఎవరికా నీ తమ్మి మూడు వందల యాభై మూడు చోట్ల కలిపి. ఆ తర్వాత ఒకరోజు మళ్ళా కుత్బుల్లాపూర్లో ఇచ్చారు. కుత్బుల్లాపూర్లో అది అయిపోయింది. అక్కడ ఆ కుత్బుల్లాపూర్లో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంజాపూర్లో ఇచ్చారు. ఇంజాపూర్లో మా సొంత గ్రామము ఇంజాపూర్లో, అక్కడ నాలుగు వందల డెబ్బై మందికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇదే టైంకు మొదలు పెడితే సాయంత్రము మూడు అయింది. అక్కడ లంబడోళ్ళు ఎక్కువ కాబట్టి ఆటోలలో వస్తా పోయిండ్రు, నాకు నాకు అని చెప్పని అంటే మళ్ళా తెచ్చినవి కాకుండా మూడు వందలు తీసుకుపోయిన ఉంటే కాకుండా మళ్ళా బిఎన్ రెడ్డి పోయి మళ్ళీ తీసుకొచ్చి అందరికీ ఇవ్వడం జరిగింది.
ఆ రకంగా కాకుండా మళ్ళా తిరిగి మొన్న ఫస్ట్ జనవరి నాడు ఇంజాపూర్లో ఇచ్చాము. ఆ తర్వాత మొన్న బాలాపూర్ బాలాపూర్లో వంద పది మందికి ఇచ్చాము బాలాపూర్లో. ఆ తర్వాత అదే రోజు నాదర్గుల్లో ఇచ్చాను తొంభై మందికి. అదే రోజు కోయడ్లో ఇచ్చాను నూట పది మందికి. ఆ కార్యక్రమం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత మాదన్నపేటలోనే యోగి వేమన పొదుపు సంఘం అని ఉంది. ఆ పొదుపు సంఘంలో మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు. పటేలా అందరికి ఇస్తున్నావు, మరి మాకెందుకు ఇయ్యవు మాకెందుకు ఇయ్యవు అని చెప్పని వాళ్ళు అడిగితే సరే అని చెప్పని ఆ ప్రోగ్రాం పెడితే వాడ ఆ మూడు వందల అరవై ఐదు మందిలో కొంతమంది రావడం కుదరలేదు. మిగతా మంది ఈ విధంగానే అక్కడ నా ఇంట్లో ఈ విధంగా స్థలం ఉంది, మూడు వందల గజాల స్థలం ఉంది, ఇల్లు కాకుండా ఆ ఇంట్లో కూర్చుండబెట్టాను. మళ్ళీ బయట బాజార్లో కూడా కుర్చీలేసి కూర్చుండబెట్టాను. ఆడ ఆ రోజు ఆరు వందల నలభై మందికి ఇవ్వడం జరిగింది. ఇతరులు ఎవరు వచ్చినా కానీ వాళ్ళు ఆ రోజు అందరికీ కూర్చుండబెట్టి వాళ్ళకు ఇచ్చాము. ఆ తదుపరి మరి అర్బన్ లైఫ్ అని క్లబ్ ఉంది ఒకటి బైరామూడలో, అక్కడ ఎనభై మందికి వాళ్ళకి ఇచ్చాం. ఆ తర్వాత బైరాములు కూడా బస్తీలో బస్తీలో ఉన్న చీరల పంపిణీ చేశాం. చీరల పంపిణీ వాళ్ళకు ఒక నలభై ఐదు మందికి. ఈ రకంగా చేస్తూ చేస్తూ ఈ ప్రోగ్రాము పది ప్రతి నెల పద్దెనిమిది తారీఖు మాత్రం తప్పకుండా ఇస్తున్నాను. మధ్యన పండుగలు వచ్చినప్పుడు, ముఖ్యమైన దినాలు వచ్చినప్పుడు ఈ విధంగా ఇస్తూ ఇస్తూ ఈ ఆరు నెలల నుండి ఇప్పటికి ఇది ముప్పై ఒక కార్యక్రమం, ముప్పై ఒక కార్యక్రమం. ఆ ముప్పై ఒక దినము మీకు వర్తించింది. ఇప్పుడు మీ యొక్క మాజీ సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ మన
Vice M P P Sridhar Reddy, M P P mandal mandal president.
vice M P P vice M P P M P P Sridhar Reddy గారు ఇంకా ఇతర పెద్దలు చేత ఇక్కడ నేను అందరితోటి ఐదేసి బ్లాంకెట్లు ప్రతి ఒక్కరికి ఇప్పిస్తాను. మీరు కూర్చున్న జాగాలోనే ఉండాలి. బ్లాంకెట్ చేయంగానే సంకల పెట్టుకొని పోతే గుంజుకుంటాం. చెప్తున్నా, అందరికి ఇచ్చేదాకా ఓపిక పట్టాలి. మళ్ళోసారి కావాలంటే మళ్ళోసారి థమ్సప్ తాపుతాం, మళ్ళోసారి తాపుతాం. కానీ ఇయ్యంగానే పోవద్దు, ఇయ్యంగానే పోవద్దు, ఇయ్యంగానే పోవద్దు. కూర్చొని కూర్చున్న తర్వాత మీ అందరి అందరికీ ఇచ్చిన తర్వాత ఒక ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్నాక ఓపిక పట్టండి. ఆ తర్వాత ఎవరికైతే రాలేదో ఎవరికైతే రాలేదో ఇప్పటిదాకా వచ్చి మీరంతా ఇప్పుడు తీసుకుంటానికి వచ్చిరా చూడటానికి వచ్చిరమ్మా?
తీసుకుంటానికి వచ్చింది సార్, చెప్పండి. తీసుకుంటానికి ఇక రా, లోపల రా, లోపల
ఇట్లా కూర్చోబెట్టు లోపల సరే, ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ కూర్చుంటే
అదే ఇక్కడ రవి కూర్చోరా, ఇక్కడ కూర్చో.
కూర్చో.
కూర్చుంటే ఇస్తాడంట సార్, లేకపోతే లేదు.
ఇంకా ఇప్పుడు ఎవరున్నారో వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇస్తా, లేకపోతే మళ్ళీ కొనుక్కొచ్చాను ఇస్తా. మళ్ళీ వచ్చే వాళ్ళకి ఇచ్చేది లేదు. అనుకోగా కూర్చోబెడుతున్నా, కూర్చోరు అందరూ.
కూర్చోండి కూర్చోండి, మీ దగ్గరికి తెచ్చిస్తాం.
నువ్వు పని చేసి మీరు దానికి నేను చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలు అని చెప్పాను, సర్పంచ్ గారు మరి నాకు కొత్త కొత్త మనకు తెలియదు, ఇప్పుడే పరిచయము కాబట్టి వీరు ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు అంటే చూసి అంటున్నాడు, వాళ్ళ తండ్రి అప్పుడు ఉండే సర్పంచ్. అయితే వీళ్ళంతా కూడా నాకు ఎక్కువ మటుకు నాకు ఆడ కావాలెల్లయ్య హోటల్ సత్నారాయణ రెడ్డి, పోలీస్ పటేల్ సత్నారాయణ రెడ్డి, ఈ ఈ సత్నారాయణ వీళ్ళ నాన్న సత్నారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, వాళ్ళతోటే ఎక్కువ. ఇంకా అక్కడ అర్జున్ వాళ్ళు ఎవరు ఉంటారు పనిచేసారా మీరు? సరే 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 సంతోషం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకు థమ్స్అప్ పోయి థమ్స్అప్ పోయి లేకపోతే మళ్ళీ తీసుకురా, తక్కువ అంటే పైసలు ఇస్తా. సరే,
ముప్పై మందికి ఎక్కడెక్కడ జాగా చూపిస్తాను, అది కూడా లేదు.
లెక్క పెట్టినావా?
ఎక్కడెక్కడ తులం మీరు అని చెప్పారు.
గ్రామానికి సంఘ సేవ నిమిత్తమై వచ్చినటువంటి బొక్క భూపాల్ రెడ్డి గారు ఇంజాపూర్ గ్రామస్తులు. తను ఎనభై వసంతాలు అంటే ఎనభై సంవత్సరాలు నిండిన నిండిన నడుస్తున్న సందర్భంగా ఆయన పనిచేసినటువంటి వివిధ గ్రామాల్లో అక్కడ ప్రజలకు, సమాజానికి ఏదన్నా తన వంతుగా సహాయం చేయాలన్న ఆలోచనతోటి గత ఆరు నెలలుగా దాదాపు ముప్పై ఒక్క ప్రదేశాల్లో, ముప్పై ఒక్క గ్రామాల్లో కానీ కాలనీల్లో కానీ ఇప్పటి వరకు ఎనిమిదిన్నర లక్షల డబ్బులు ఖర్చు పెట్టుకొని పేదవారికి, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇలాంటి వారికి తన వంతు సహాయంగా ఈ చలికాలం సందర్భంగా దుప్పట్లు పంచడం చాలా గర్వించదగ్గ విషయము, అభినందనీయం కూడా.
నడుస్తున్నాయి నడుస్తున్నా.
మీలాంటి వాళ్ళను చూసి చాలామంది కూడా ఉత్సాహం పొంది మీరు చేస్తున్నట్టుగా సమాజ సేవ చేయాలని చెప్పి, ముఖ్యంగా ఎనభై వసంతాలు నిండినా కూడా మీరు ఇంత ఆరోగ్యంగా ఇంత ఆలోచనతో చేస్తున్న పనికి అందరూ కూడా ఒకసారి అభినందనలు, చప్పట్లు కొట్టాలని చెప్పి అభినందిస్తున్నాను. అలాగే ఇదే కాకుండా మీరు ఈ వచ్చే జ జూన్ వరకు కూడా మన గ్రామంలో ఏదన్నా పేద అమ్మాయిల వివాహానికి కానీ, ఒక పదివేల రూపాయలు కూడా మీరు సహాయం చేస్తా అన్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక మన సర్పంచ్ కానీ మాజీ సర్పంచ్ గారు కానీ వాళ్ళ పేర్లు రాయిస్తే భూపల తాతగారు అంటే నాకు వయసు తాత, నా వరుసలో తాత అని చెప్పి తాత అంటున్నాను, మామ వాళ్ళ మామ కాబట్టి వాళ్ళు సహాయం చేస్తారు. ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా ఒకసారి నమస్కారం తెలుపుకుంటూ, అలాగే సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
మన గ్రామానికి వచ్చిన ఒక భూపాల్ రెడ్డి తాతగారికి ఈరోజు ఆయన నిర్ణయించుకున్నటువంటి ఈ సేవాభావం ఎప్పుడో చేసిపోయిన మన ఊరికి గ్రామానికి ఫారెస్ట్ ఆఫీసర్గా చేసి ఈరోజు మరీ గుర్తు పెట్టుకొని మన గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు కానీ ముసలి వాళ్ళకు వాళ్ళకు ఏది నా వంతు ఏదో ఒక చేయాలనే ఆలోచనతో మంచి ఆలోచనతో సేవాభావంతో వచ్చిన భూపాల్ రెడ్డి తాతగారికి మనము కవాడిపల్లి గ్రామం తరఫున వాళ్ళు అష్ట ఆరోగ్యాలతో కూడా ఉండాలని, మంచిగా వాళ్ళ కుటుంబ సభ్యులు అష్ట ఆరోగ్యాలతో కూడా ఉండాలని మన గ్రామం తరఫున మీ ఆశీర్వాదం మొత్తము ఆ తాతగారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భూపాల్ రెడ్డి అంటే అంటే కొంతమంది తెలుసు, ఫారెస్ట్లకు పోయి ఎవరన్నా కట్టెలు కట్టుకొస్తే వాళ్ళని ఎంబడి పడి దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడింది. ఎంత అంటే చిత్తశుద్ధితోటి ఆయన డ్యూటీ ఆయన నిర్వహించుకున్నాడు. అయినా కానీ మన ఊళ్ళో కొంతమంది అరే అయ్యో భూపాల్ రెడ్డి అంటే ఇట్లా భయపడుతుంది, అట్లా చేసిండు. కానీ కాకపోతే నుంచి ఆయన ఆరోగ్యం మంచిగా ఉంది. ఆయన ఇంత సేవా కార్యక్రమం చేసినందుకు మనందరం కూడా ఆయన దీవించాలి. పిల్లలు, ఆయన మన్నలు మన్నవాళ్ళు అందరూ మంచిగా ఉండాలని ఆ కోదండ రామచంద్ర స్వామిని కోరుకుంటూ మీరు అందరికి వస్తాయి. ఏమన్నా తక్కువ పడితే పేర్లు రాపిచ్చి నేను రేపు తెప్పించిస్తా. మీరు ఎవ్వరు భయపడొద్దు, సప్లా ఉండే కూకొని ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నగా పోవాలి, అంతేనా?
మాదిగలో చేసే అన్న పని వాస్తవంగా ఎస్సీ వాళ్ళకే ఉండే అవకాశం అన్న ఉపాధి హామీ పథకం అనేది కంచెలో మన మాదిగలో ఫస్ట్ చేసేది. తర్వాత అందరికీ ఈ ఉపాధి హామీ పథకం అనేది అందరికీ వర్తిస్తుంది అని చెప్తే మనకు మన ఊర్లో రెండు వందల జాబ్ కార్డులు కొట్టడం జరిగింది. ఏది ఉపాధి హామీ పథకం సార్. ఎందుకంటే ఉపాధి హామీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మన అందరికి రెండు వందల కార్డులు వేయడం జరిగింది. అందరం పనిచేస్తున్నాం. ఇందులో మా ఊరు ప్రత్యేకంగా మన కవాడిపల్లి గుర్తు పెట్టుకొని ఆయన దగ్గర పనిచేసినందుకు నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఈ గ్రామానికి అందరికీ పని కల్పించినందుకు నేను కూడా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అయ్యాను సార్. మీరు మీ ఆనందంతో, మీ యొక్క ఆశీర్వాదంతో, మీ మిమ్మల్ని చూస్తే భయపడ నేను కూడా అలా పనిచేస్తుంటే వచ్చినట్టే భయం, ఎవరో పెద్ద సార్ వచ్చినట్టే. వీళ్ళందరూ సంతోషంగా ఉన్నాం సార్. దయచేసి మాకు ప్రతి సంవత్సరం ఏదో విధంగా మా ఊరికి సందర్శించి ఆ రావుల వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మమ్మల్ని అందరికీ సహాయ సహకారాలు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక అన్నా.
నిమ్మలంగా కూర్చో రాదుండ్రి.
అట్లకెళ్ళి వస్తాడు, అట్లనే కూర్చోండి మీరు.
కొంచెం ఇక్కడ
సర్పంచ్ సాబ్ ఇక్కడ చూడు.
శ్రీధరణ మిస్టర్ దా.
అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు కృష్ణ.
మెల్ల మెల్ల మెల్లగి, తొందర ఏం లేదు బిడ్డ, మెల్ల మెల్లగి. కుర్చీల కిరాయా తెలియదా?
అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడే అన్నా, అన్నా ఇక్కడ చూడే.
జగన్ జగన్ పని చేసినాం ఫారెస్ట్లో, ఆందోళన చేసినాం.
వాళ్ళు ఏడున్నావా?
పక్కకి వెళ్ళండి. అట్లా నుంచి రా.
నీకన్నీ గౌరవించి బొట్టు పెట్టి కూర్చుండబెట్టి ఇస్తున్నాం, మా గౌరవం అది. ఇటు ఎత్తికి ఇచ్చిపోయేది కాదు. ఆ కరెక్ట్ తర్వాత ఇది అయిపోయినాక కార్యక్రమం అప్పుడు అప్పుడు నేను పెద్దాను చిన్న నేను అంటే ఏం అనుకోవద్దు, అందరూ వచ్చాడు అందరిని కూర్చుండే పెడుతున్నా, మళ్ళీ కూడా ఎందుకు మర్యాద పూర్వకంగా ఉండాలని.
ఇచ్చేసి ఇచ్చేసి సార్ వీళ్ళు కూడా ఇచ్చేసి వెళ్ళిపోతుందా?
అక్కడ దిగి అక్కడ తీస్తున్నాం.
వీళ్ళు కూడా
మీరు ఎందుకు వచ్చే వాళ్ళకి ఎవరు తీయకండి.
చిలికే
ఉన్న వాళ్ళకి మళ్ళా
లేట్ వచ్చింది.
ప్రాబ్లం
అవసరం ఇట్లా
ప్రాబ్లం అవుతుంది.
నేను ఒక్క ఆయనకి ఇవ్వాలి.
ఏమైంది?
అయిపోయినాయి.
రైట్.
అన్ని కరెక్ట్ ఇచ్చిన మళ్ళీ తక్కువ పడ్డది అనొద్దు.
ఇలా రెండు ఉన్నట్టున్నాయి.
మీరు అయిపోయింది.
టోటల్
బేసులతో సమేతం వస్తాడు చూడండి.
బొక్క భూపాల్ రెడ్డి గారు తన ఎనభై వసంతాలు నడుస్తున్న సందర్భంగా సమాజ సేవకై నిమిత్తం కవాడిపల్లి గ్రామానికి విచ్చేసి కవాడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, పేదవారికి చాలామందికి దాదాపు ఎనభై నుంచి తొంభై మందికి ఈరోజు చలి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమానికి పాటుపడి ఈ కార్యక్రమంలో అందరికీ కూడా తన వంతు సహాయంగా దుప్పట్లు పంచినందుకు కవాడిపల్లి గ్రామం తరఫున, ఇక్కడ పెద్ద మనుషుల తరఫున అందరూ కూడా ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఆయన అటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, పేదవారికి చాలామందికి దాదాపు ఎనభై నుంచి తొంభై మందికి ఈరోజు చలి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమానికి పాటుపడి ఈ కార్యక్రమంలో అందరికీ కూడా తన వంతు సహాయంగా దుప్పట్లు పంచినందుకు కవాడిపల్లి గ్రామం తరఫున, ఇక్కడ పెద్ద మనుషుల తరఫున అందరూ కూడా ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఆయనకు శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాదాలు ఉండి ఇంకా వందేళ్ళు ఇలా ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆయన ఆయన కుటుంబము అందరూ వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
స్టార్ట్ చేయి.
నా పేరు బొక్క భూపాల్ రెడ్డి, అటవీ శాఖ రిటైర్డ్ ఆఫీసర్ను. నేను రిటైర్ అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు అయ్యింది. రెండు వేల రెండు జూన్ ముప్పై ఒకటిలో రిటైర్ అయ్యాను. నాకు ఎనభై సంవత్సరాలు రన్ అవుతున్నవి. ఆ సందర్భంలో జూన్ నుండి ఈ రోజు వరకు ముప్పై గ్రామాల్లో బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాము.
ఈరోజు కవాడిపల్లి గ్రామంలో ఇవ్వడానికి పూనుకొని ఇక్కడ ఈ కార్యక్రమము మొదలు పెడుతున్నాము. ఇదే రకంగా మళ్ళీ జూన్ ఇరవై నాలుగు వరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాము. నేను యథావిధిగా ఆర్ ఆర్థికంగా, శారీరకంగా బాగానే ఉన్నా కాబట్టి ఈ కార్యక్రమము చేస్తూ ఉన్నాము. కాబట్టి జనాలందరూ కూడా వారి మీద బీద ప్రజలు ఉన్నారు కాబట్టి వారికి కొంత సేవ చేయాలనే అవసరము అనుకున్నాను. కాబట్టి ఈ యొక్క సేవ చేయడానికి ఈరోజు ఇక్కడ కవాడిపల్లికి వచ్చి ఈ యొక్క కార్యక్రమము ఇక్కడ సర్పంచు, మాజీ సర్పంచు, వైస్ ఎంపీపీ వీళ్ళందరి సమక్షంలో ఈ కార్యక్రమము నిర్వహిస్తున్నాము.
కవాడిపల్లికి ఆయన ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన చాలా సేవ అమోఘ్యమైనది. ఇప్పుడు కూడా మరవకుండా మన ఊరికి వచ్చి ఒక డెబ్బై మందికి ఎనభై మందికి అది దుప్పట్ల పంపిణీ, చలికి అవసరం ఉన్నాయి దుప్పట్ల పంపిణీ చేసినందుకు మా గ్రామం తరఫున ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఏంటంటే వాళ్ళంతా ఆయన ఎనభై ఏళ్ళు కాదు ఇంకా వందేళ్ళు బతకాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం.
భూపాల్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు వచ్చి మా అందరికీ మా ఊరిని గుర్తుపెట్టుకొని మా దుప్పట్ల పంపిణీ చేసినందుకు నిజంగా వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.